రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్నందున కేంద్రంతో మాట్లాడి అటవీశాఖ ఇబ్బందులు లేకుండా లంక గ్రామాలను అభివృద్ధి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదేనని సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి నారాయణ అన్నారు. ఏలూరు జిల్లా మండవల్లి మండలం పెనుమాకలంకలో ఆయన పర్యటించారు. అక్కడి సమస్యలను గ్రామస్తులను అడిగి తెలుసుకున్నారు. కొల్లేరులో బుడమేరు కలిసే ప్రాంతాన్ని ఆయన పడవలో వెళ్లి పరిశీలించారు. అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నారాయణ పాల్గొన్నారు. లంక గ్రామాల్లో రోడ్ల పరిస్థితి దారుణంగా ఉందని, కొల్లేరు పూడిక తీయడం ద్వారా వరద ముంపు నుంచి గ్రామాలను కాపాడుకోవచ్చని నారాయణ అభిప్రాయపడ్డారు.
ఈ కొల్లేరు సమస్య ఎప్పటి నుంచో ఇరవై ముప్పై ఏళ్ళగా నడుస్తూ ఉంది. ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి, కొల్లేరులో కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి ఐదు వందల ఎకరాలు, రెండు వేల ఎకరాలు, మూడు వేల ఎకరాలు ఆక్రమించుకొని చేపల చెరువు చేసి అందులో కెమికల్ వేసి కెమికల్ తోటి ఫుడ్ ఏర్పాటు చేస్తున్నారు. నీళ్ళు అంత కాలుష్యం అవుతున్నాయి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా చేపల వేటపై ఆధారపడి బతికే వాళ్ళు ఎక్కువ మంది. వాళ్ళ సంబంధించిన రక్షణ కల్పించాల్సిందే. ఇప్పుడు ఇక్కడ నుంచి రోడ్డు ఫారెస్ట్ ఏరియా వస్తుంది. ఫారెస్ట్ ఏరియా వస్తుంది కాబట్టి రోడ్డు వేయనీరు. రెండోది రోడ్డు వేయాలి. ఇప్పుడు మన రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ గవర్నమెంట్ ఉండేది. అలాంటప్పుడు కేంద్ర ప్రభుత్వం మాట్లాడి ఫారెస్ట్ అభ్యంతరాలను తొలగించడం పెద్ద కష్టమేం కాదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకొని రోడ్లు వేయాల్సింది. ముఖ్యమంత్రి దాన్ని చొరవ చూపించాల్సిన అవసరం ఉంది. ఏమంటే శ్రీనివాస్ గారు, మీరు ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఇక్కడికి వచ్చి ఆ రోడ్డు వేయించాల్సిన బాధ్యత మీదే. మీరు జనవరి లోపల కానీ రోడ్లు వేయించకపోతే ఫిబ్రవరి ఒకటో తారీఖు నేనే వచ్చి నిరాహార చేస్తాను ఇక్కడ.